కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో జై భీమ్ రావ్ భారత్ పార్టీ వేట్లపాలెం గ్రామ నాయకుడు పెరుమాళ్ల వెంకన్న అప్పారావుల ఆహ్వానం మేరకు పెద్దాపురం అసెంబ్లీ అభ్యర్థి బుంగా సత్యనారాయణ అలియాస్ సతీష్ కుమార్ ఇంటింటా ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ అలియాస్ సతీష్ కుమార్ మాట్లాడుతూ తనకు ఒక అవకాశం ఇవ్వండి అని కోరారు. ఈ నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మాజీ న్యాయమూర్తి, జడ్జిగా పది సంవత్సరాలు పనిచేసి బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఆ జడ్జి పదవిలో ఉండి ఏమి చేయలేకపోతున్నాననే నిరుత్సాహపడి ఆయన ఆ పదవిని తృణప్రాయంగా వదిలేసి ఒక పార్టీని మన ముందుకు బడుగు బలహీన వర్గాల కోసం ఒక పార్టీని తీసుకురావాలని కంకణం కట్టుకుని ఆయన ఈరోజు మన ముందుకి జై భీమ్ రావ్ భారత్ పార్టీ అని బడుగు బలహీన వర్గాల కోసం, అంటే కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు క్రిస్టియన్స్ కోసం అనే కాకుండా అన్ని వర్గాలు కలుపుకుని ముందుకెళ్లాలన్న ఆలోచనతో ఒక పార్టీని జై భీమరావు భారత్ పార్టీ అనేది రిజిస్ట్రేషన్ చేసి మన ముందుకు తీసుకురావడం జరిగింది ఈ రోజున. ఎందుకంటే ప్రధాన పార్టీలకు ధీటుగా పనిచేస్తున్నారు ఆయన. ఈ రోజున ఆయన పార్టీ అతను ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసి మన హైకోర్టులో ప్రతి అంశం మీద ఫైట్ చేసుకుంటూ వస్తున్నాడు ఆయన. అలాంటి వ్యక్తి పార్టీలో నేను ఈ రోజుని పెద్దాపురం నియోజకవర్గంలో కంటెస్టెంట్గా ఉన్నాను. మీరందరికీ నేను భరోసా ఇస్తున్నాను, నాకు మీరందరూ నిలబడగలిగితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని ఒక రూపురేఖలో ప్ర మొత్తం రాష్ట్రంలోనే ప్రథమంగా ఉండే నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను, అందులో డౌటే లేదు. ఎందుకంటే నాకు వేల కోట్ల ఆస్తులు లేవు, వేల కోట్లు సంపాదించాలన్న ఆలోచన లేదు. దాదాపు పది సంవత్సరాలుగా నేను ఉద్యమ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం, క్రిస్టియన్ల కోసం ఉద్యమం చేసుకుంటా రావడం జరిగింది. ప్రథమంగా చెప్పదలుచుకుంటే అనేక పోరాటాల్లో నేను ఒక వ్యక్తిగా ఈ ఈ జిల్లాలో పనిచేయడం జరిగింది. ఊరికనే మీ దగ్గరకు వచ్చి నేను మీకోసం పనిచేస్తాను, మీకోసం నేను నిలబడతానని చెప్పేసి ఊరికనే నేను మీ దగ్గరికి రాలేదు. నేను ఓట్లు అడిగే హక్కు, ఓటు అడిగే హక్కు నాకు ఉంది. ఎందుకనంటే మీ ఇంట్లో బిడ్డగా నేను ఉన్నాను. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కు అనేది ఇవ్వడం జరిగింది. ఆయన లేకపోతే ఈరోజు మనం ఈ స్థితిలో ఉండే వ్యక్తులం కాదు. మన కుర్రోళ్ళకి, మన తరం, నెక్స్ట్ తరానికి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. వందల కోట్లు, వేల కోట్లు ఆశ చూపించి మన మధ్యకు వచ్చి మీకు అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పేసి ఓట్లు అడుగుతూ ఉంటారు. నేను అలా కాదు, మన ఓట్ల కోసమే, అంటే మన రాష్ట్రంలో.